అన్ని భయాలు పిరికితనం కాదు. కొన్ని భయాల వెనుక బాధ్యతలు ముడిపడి ఉంటాయి. మీకు పెద్ద వనరులు ఉన్నప్పుడు అవసరమైన వారికి మరింత ఉపయోగకరంగా చేయండి.
ప్రాచీన కాలంలో మనుషులు రాళ్లతో నిప్పు పుట్టించేవారు. నేటి రోజుల్లో మాటలతో ఏకంగా తగలబెట్టేస్తున్నారు. అవసరం ఉన్నప్పుడే పలకరిస్తున్నారని ఎవరి గురించీ బాధపడకు. వాళ్ళు చీకట్లో ఉన్నప్పుడే వెలుగులా నువ్వు గుర్తుకు వస్తావని సంతోషించు. పొగడ్తల కోసం పనిచేయడం, విమర్శలకు భయపడి పారిపోవడం రెండూ మానసిక వ్యాధులే. తెలివైన వారు ఎంత సాధించినా ఇంకా నేర్చుకోవటానికి ప్రయత్నిస్తుంటే, మూర్ఖులు పొగడ్తల కోసం నిరీక్షిస్తుంటారు.